కరెక్టే.
తెలుగుదేశం ఆయనకి ఇచ్చాడు, అది అక్కడ పాయింట్.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరూ వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారు.
హ్మ్. అవును.
అప్పుడు టీడీపీ నుంచి ఆయన ఏమన్నాడు, అప్పుడు ఎందుకు ఇచ్చారు ఆయనకి? మన్మోహన్ సింగ్కి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం కమ్యూనిస్టులు పెట్టినప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చా వీళ్ళు కొంతమంది ఇటు టర్న్ అయ్యి ఓట్లేశారు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు తెలుగుదేశం వాళ్ళు 5 వేశారు.
హ్మ్.
అయితే ఆదికేశవ నాయుడు ఆ రోజు నాకే ఇంటర్వ్యూ ఇచ్చింది ఏంటంటే, నేను ఓటు వేయలేదు, కావాలంటే చూసుకోండి అని.
అవును.
ఈవెన్ లోక్సభలో కూడా లెక్క చూస్తే ఇతను వేయలా, తటస్థంగా ఉండిపోయాడు, ఓటు వేయకుండా ఉండిపోయాడు ఇతను.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇతను ఆ ఓటు వేయకుండా ఉండటం కూడా మనకి ఫేవర్ అన్న కోణంలో, మన కోసమే చేశాడు అన్నటువంటి కోణంలో ఇచ్చారు అతను.
హ్మ్. అవును. అవును.
టీడీపీ అతన్ని సస్పెండ్ చేసింది ఆ కారణంగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతను అక్కడయ్యాడు. తర్వాత మళ్ళీ వాళ్ళ కుటుంబం తెలుగుదేశం వైపుకి వెళ్ళింది కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
అయితే అక్కడ అది రాశారా? లేదు.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగ ఎట్లా కావాలంటే అట్లాగ మనం రాసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
కానీ ఒకటి సార్, వరుసగా ఓకే కుంభకోణాలు జరిగినాయా లేదా అనేది ఫైనల్ గా తేలాలి. తేలితే హిందుత్వ దేశి jagan అనే ఒక ముద్ర వేయడంతో పాటు క్రమక్రమంగా ఇంకా ముందు ముందు ఎన్ని చూస్తామో వీటిని డిఫెన్స్ చేసుకునే అవసరం లేదంటే అవకాశం లేదా jagan కి, లేదంటే వైసీపీకి?
ఒకటి jagan చేసిన తప్పు, ఇప్పటికీ చేస్తున్న తప్పు ఒకటే, హిందుత్వ అంశాల మీదన అతను సీరియస్గా స్పందించట్లేదు, బాధ్యతగా స్పందించట్లేదు. ఆ రోజున చేసిన తప్పు నోటి తొత్తరతో ఆ కొడాలి నాని చేసింది ఈ రోజు వరకు వైసీపీకి వెంటాడే మాట.
అంటే రియాక్ట్ అవ్వట్లేదు. ఆ, ఆ. రథం, ఆ రథం దగ్ధం కానీ విజయవాడ ఇది కానీ.
ఆ రథదగ్ధం, రథం పోతే రథం ఇస్తాం, విగ్రహం పోతే విగ్రహం ఇస్తాం, తల